బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గంలోని శ్రీరామపురంలో దసరా హడావిడి ఘనంగా ప్రారంభమైంది. ఆయుధ పూజ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఎనిమిది చోట్ల తాలింకానా కార్యక్రమాలు జరుగుతాయని తెలిపారు. ప్రతి సంవత్సరం దసరా సందర్భంగా ప్రత్యేక ఆకర్షణగా విన్యాసాలతో ఈ ఉత్సవాలు నిర్వహిస్తారని చెప్పారు. కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో యువకులు పాల్గొని దసరా వేడుకలను ఉత్సాహంగా ప్రారంభించారు.
విజయదశమి హడావిడి రంగరంగ వై హడావిడి మొదలైంది. రంగరంగ వైభవంగా అమలాపురం పురవీధుల్లో పురవీధుల్లో సుమారు ఏడు సంబరాలు తెల్లవారులు మన సంస్కృ సంస్కృతి సంప్రదాయాలు అంటే నైట్ అంతా కూడా ఈ కర్రసాము కత్తి సాముతో పాటు అగ్గి పర్వతాలు వాటితో పాటు వాహనాలన్నింటినీ కూడా ఊరేగింపు ఊరేగింపుగా అమలాపురం పురవీధుల్లో కూడా తిరుగుతాయి. తిరిగి తెల్లవాళ్ళు జరుపుకునే సంబరం సుమారు ఏడు సంబరాలు ఈ అమలాపురం గ్రామ టౌన్ లో సంబరం చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా యువత ఎక్కడున్నా సరే ఈ ఏడు సంబరాలకి సంబంధించిన వీధుల వాళ్ళు కూడా ఎక్కడున్నా సరే, ఏ దేశంలో ఉన్నా సరే ఇక్కడికి హాజరవడం జరుగుతూ ఉంటది. అందులో మూడు మూడు లక్ష వారాలు తొలి పూజ జరుపుకుంటాం. ఈ రోజు తొలి పూజ ఈ లక్షవారం వచ్చింది. నెక్స్ట్ లక్షవారం ఆ మూడో లక్షవారానికి దశమి కాబట్టి ఈ యొక్క సంబరాన్ని, ఈ యొక్క విజయదశమిని.